హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పన్నీర్ బటర్ మసాలా ఇంట్లోనే చాలా టేస్టీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. చాలా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. రోటీస్, పుల్కా, అలాగే ఫ్రైడ్ రైస్లోకి, పలావ్లోనికి చాలా బాగుంటుందండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక 200 గ్రామ్స్ ఇలా పన్నీర్ని తీసుకున్నానండి. వీటిని క్యూబ్స్లో కట్ చేసుకోవాలి. ఇలా క్యూబ్స్లో కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దానిలో 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక 5-6 లవంగాలు, అలాగే ఒక పలావ్ పువ్వు, ఒక 4 ఇలాచి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. అలాగే టమాటో ముక్కలు కూడా ఒక కప్పు వేసుకోవాలి. జీడిపప్పు 1 టేబుల్ స్పూన్, అలాగే పుచ్చగింజలు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోవాలండి. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మగ్గిపోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర, పుదీనా కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని పన్నీర్ క్యూబ్స్ని వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి హై ఫ్లేమ్లో. ఇలా ఒక 1 or 2 మినిట్స్కి మనకి కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది. ఈ విధంగా మనకి కాస్త గోల్డెన్ కలర్ రావాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుందండి. ఇంకా ఫ్రై చేయని అవసరం లేదు. వీటిని వేరొక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. బటర్ కాస్త కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలండి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 మినిట్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి.
ఆ పచ్చివాసన పోయేదాకా కాస్త ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఈ విధంగా కాస్త ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలండి. పన్నీర్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెడితే కాస్త త్వరగానే అయిపోతుంది, కానీ ఆ గ్రేవీ అనేది మనకి టేస్టీగా ఉండదండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ పాలమీగడ వేసుకోవాలండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఇలా పాలమీగడ వేసుకోవచ్చండి. ఇలా పాలమీగడ కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పాలమీగడ వేసుకోవటం వల్ల మనకి కర్రీ అనేది చాలా కమ్మగా వస్తుందండి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అనేది దగ్గరగా అవుతుంది. ఒక 3 మినిట్స్ తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకొని కొద్దిగా కొత్తిమీరని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోకుండా లో ఫ్లేమ్లోనే ఇలా కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రెస్టారెంట్ కంటే కూడా ఇదే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది రైస్, రోటీస్, అలాగే నాన్స్లోనికి, చపాతీలో, అలాగే మనకి ఫ్రైడ్ రైస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.